హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2026 సంవత్సరంలో జరగబోయేటువంటి అన్ని సెట్లకు సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా రావడం అనేటువంటి జరిగింది. టీజీ ఈఏపీ సెట్ అనేటువంటివి బీఈ, బీటెక్, బీ ఫార్మసీ మొదలైనటువంటి కోర్సులకు సంబంధించి పరీక్షకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మే నెల 4, 5వ తేదీల్లో ఎగ్జామ్ అనేటువంటి ఉంటుంది. ఇంజనీరింగ్కి సంబంధించి 9, 10, 11 తేదీలో జరగడం జరుగుతుంటుంది. టీజీ హెడ్సెట్కి సంబంధించి బీఈడి ప్రోగ్రామ్ అనేటువంటిది ఎవరైతే బీఈడి చేయదలుచుకున్నారో వారికి సంబంధించిన ఎగ్జామ్ను కాకతీయ యూనివర్సిటీ నిర్వహించడం జరుగుతుంది. వీటికి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ మే 12, 2026. ఇక టీజీ ఐసెట్ ఎంబీఏ, ఎంసీఏ ప్రోగ్రామ్కి సంబంధించి మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఈసారి పరీక్షలు నిర్వహిస్తుంది. మే 13, 14వ తేదీల్లో ఈ పరీక్షలు జరగనున్నాయి. ఇక టీజీ ఈసీఈ సెట్ అనేటువంటివి లేటరల్ ఎంట్రీ అంటే బీఈ, బీటెక్కు సంబంధించింది. మే 15వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీ ఈసారి పరీక్షలు నిర్వహిస్తుంది. టీజీ లా సెట్ ఎవరైతే 3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు లా కోర్సును చేయాలనుకుంటారో వారికి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది ఉస్మానియా యూనివర్సిటీ పరీక్షలు నిర్వహిస్తుంది. మే 18వ తేదీన ఈ పరీక్షలు నిర్వహిస్తారు. టీజీ పీజీ సెట్ అనేటువంటి ఎల్ఎల్బికి సంబంధించినటువంటి పీజీ చేయడానికి దీనికి సంబంధించిన ఎగ్జాము మే 18న ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహిస్తుంది. తర్వాత టీజీ పీజీఈ సెట్ అనేటువంటి ఎంఈ, ఎంటెక్, ఎంఫాము, ఎంఫార్మసీ, పీడీ మొదలైనటువంటివి జేఎన్టీయు మే 28 నుంచి 31వ తేదీ వరకు పరీక్షలు నిర్వహిస్తుంది. ఇక చివరిదైనటువంటి టీజీ పీ సెట్ అనేటువంటివి అంటే ఎవరైతే పాఠశాలల్లో ఒక బీపీడి తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ కింద యూడిఈడి అనేటువంటి కోర్సును చేయదలుచుకున్నారో వారికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటివి శాతవాహన యూనివర్సిటీ ఈసారి పరీక్షలు నిర్వహిస్తుంది. అంటే ఇది 31 నుంచి 3వ తేదీ జూన్ 2026, అంటే చివరిగా బీపీడీకి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటి వాటిని నిర్వహించడం జరుగుతుంది. వీటికి సంబంధించి ఎవరైనా అప్లై చేయదలుచుకున్న వారు అప్లై చేసి పూర్తి వివరాలను కూడా తెలుసుకోవాలంటే మనకు యొక్క TG EAP set, TG EdCET, TG ICET, TG law set, TG PG సెట్లకు సంబంధించిన వెబ్సైట్లో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పూర్తి కావడం జరుగుతుంది, వీటికి సంబంధించిన షెడ్యూల్ మొత్తం ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.